దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకుండును. లూకాసువార్త మొదటి అధ్యాయం 50 వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నశించిపోతున్న మనకి తన ఉచితమైన కృప ద్వారా ప్రతిరోజు రక్షిస్తూ ఉన్నాడు. మనం ఇహలోకంలో ఉన్న అధికారులకు, మీ వ్యాపారాభివృద్ధికి తోడ్పడే వారికి ఎంతో విధేయత చూపుతూ, మర్యాదగా ప్రవర్తిస్తూ వారి పట్ల ఎంతో కృతజ్ఞతాభావం కలిగి ఉంటారు. మరి నిన్ను సృష్టించిన, నీ అధికారులను సృష్టించిన ప్రభువుకు, అనుక్షణం నిన్ను కాపాడుతూ రక్షిస్తున్న ప్రభువుకు నీవెంత విధేయత చూపుతూ ఉన్నావు? వారి పట్ల నువ్వు చూపే ప్రవర్తన ఎంతో గౌరవంగా ఉంటుందే. మరి నిన్ను సృష్టించిన దేవుణ్ణి తెలుసుకుని ఏం చేస్తున్నావు? కనీసం కృతజ్ఞతతో ఆయనకి ప్రార్థన చేస్తున్నావా? మనం ఆయన బిడ్డలం. ఆయన ఒక్క కారణంగా ఎన్ని పాపాలు చేసినా క్షమిస్తూ ఉన్నాడు. కానీ తెలిసి తెలిసి తిరిగి పాపంలో పడి ఆయన గాయాలు రేపేవారుగా ఉన్నారేమో ఒక్కసారి గమనించుకోండి. ప్రియ సహోదరులారా, మీరు దేవుని వైపు తిరిగినడలా ఆయన మీ వైపు తిరుగుతాడు. వ్యర్థమైన వారి కోసం మీరు చూపే శ్రద్ధ నీ దేవుని మీద ఎందుకు చూపలేకపోతున్నావు? ఆయన యొక్క ఆలోచనలో మనం ఒక్క క్షణం ఉన్నా చాలు, మనం దీవించబడతాం. అటువంటి పరిశుద్ధుడైన దేవునికి మనం ఇంకెంత సమయం కేటాయించాలి? ఆయన పట్ల ఇంకెంత ప్రేమను కలిగి శ్రద్ధతో ఆరాధించాలి? ప్రియ సహోదరులారా, మీరు నిజమైన దేవుణ్ణి తెలుసుకొని ఆయన మనకి ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటే నిత్యరాజ్యంలోనికి మనం వెళతాం. నీ చుట్టూ ఉన్న సమస్యలను చూసి భయపడుతూ ఉన్నావా? నీ పరిస్థితులను తలుచుకొని దిగులు పడుతూ ఉన్నావా? వాటన్నిటినీ విడిచిపెట్టు. జీవంగల దేవుని వైపు చూడు, నీకు అంతా విజయం కలుగుతుంది. బాహ్యపరమైన సిరియారాజు సైన్యమును తమను చుట్టుముట్టినప్పుడు భయపడుతున్న గెహజీతో అదృశ్యంగా ఉన్న గొప్ప శక్తివంతమైన దేవుని సైన్యాన్ని చూచిన ఎలీషా మాత్రం భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని ధైర్యపరుచుతూ ఉన్నాడు. ప్రియ సహోదరులారా, ఇహలోకంలో సమస్యలకు భయపడొద్దు. నిన్ను సృష్టించిన జీవంగల దేవునికి మాత్రం భయపడు. ఆయన కనికరం నీ మీద ఉంటుంది. ఇహలోకంలో ఉన్న పరిస్థితులను చూసి మనం భయపడినట్లయితే మనకి భయం వల్ల మనలో ఉన్నటువంటి శాంతి సమాధానాన్ని కోల్పోయి మనం ఏం చేయాలి అన్న ఆలోచన శక్తిని కోల్పోవలసి ఉంటుంది. మనం కూడా ఆయనలో జీవించినప్పుడు, ఆయనకి ప్రార్థన చేసినప్పుడు, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు ఆయన దేవదూతలు మన పక్షంగా నుండి మనల్ని కాపాడుతారు. అటువంటి మహా గొప్ప ధన్యతని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇహలోకంలో ఉన్న అధికారులకు, మా పై అధికారులకి, మాతో పనిచేస్తున్న వారికి ఎంతో గౌరవాన్ని, శ్రద్ధని చూపి ప్రభువా నిన్ను మర్చిపోయేవారుగా చాలామంది బిడ్డలు జీవిస్తూ ఉన్నారు. అటువంటి జీవితాలని వారి నుంచి దూరం చేయండి. వారికి మీ కృప చూపించండి ప్రభువా. మీ యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని తండ్రి, మీరు మమ్మల్ని సృష్టించారు నాయన, మా కోసం మరణించారు, మా కోసం తిరిగి లేచారు. అటువంటి గొప్ప త్యాగాల్ని మేము ఎల్లప్పుడూ కూడా నెమరు వేసుకుని మీకోసం జీవించే కృపని మా అందరికీ అనుగ్రహించండి నాయన. తండ్రి, ఇహలోకంలో మా కోసం ఎవరు కూడా ప్రాణం పెట్టలేదు నాయన, మీరు మాత్రం ప్రాణం పెట్టినంతగా ప్రేమించారు, ప్రాణం పెట్టారు తండ్రి. మా జీవితాల్లో ఇప్పటివరకు కూడా ఇంకా ఎన్నో మేలులు చేస్తూ ఉన్నారు నాయన. కన్నీటితో మీకు ప్రార్థించినప్పుడు మా ప్రార్థనకి జవాబును అనుగ్రహిస్తూ ఉన్నారు. మీకు వందనాలు తండ్రి. జీవంగల మిమ్మల్ని మేము సేవిస్తూ ఉన్నాం ప్రభువా. మేము ధన్యులం తండ్రి మీకు బిడ్డలైనందుకు. తండ్రి, ఇహలోకంలో ఉన్న సమస్యలను చూసి భయపడుతున్న వారిగా ఉన్నారు. వారికి ఉన్న భయాల్ని తొలగించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి ప్రభువా. ఈ లోకంలో ఉన్నటువంటి వ్యర్థమైన వాటిని చూసి వారి యొక్క పరిశుద్ధతను పోగొట్టుకొని ప్రభువా తిరిగి పాపం చేస్తున్న వారుగా జీవిస్తూ ఉన్నారు. వారి పరిశుద్ధతను పోగొట్టుకోకుండా కుడివైపుకి కానీ ఎడమవైపుకి కానీ తొట్టిల్లిపోకుండా నిశ్చలంగా నిలిచి సత్ప్రవర్తన కలిగి మీ యొక్క ఆజ్ఞలను పాటించి ప్రభువా మీ యొక్క పరలోకాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మీ ఆశీర్వాదాలను ప్రతి బిడ్డకి దయచేయండి ప్రభువా. మీ పవిత్రమైన సన్నిధిలో విన్న వాక్యాల్ని మీ బిడ్డల హృదయాల్లో ఫలింపు చేయండి ప్రభువా. మిమ్మల్ని స్తుతిస్తూ, మిమ్మల్ని ఆరాధిస్తూ, మిమ్మల్ని ఘనపరిచే ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాను పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.